నమస్తే, SR7TV news కి స్వాగతం. భారీ వర్షానికి వంతెన కూలి రాకపోకలకు ఇబ్బంది. పర్యవేక్షించిన ఎస్ఐ టీవీఆర్ సూరి. ములుగు జిల్లా మంగపేట మండలం తిమ్మంపేట గ్రామ పంచాయతీ పరిధిలో తిమ్మంపేట అబ్బాయిగూడెం మధ్యలో ఉన్న రహదారి రాత్రి కురిసిన భారీ వర్షానికి కాలువాటు కూలిపోవడంతో తిమ్మంపేట అబ్బాయిగూడెం రాకపోకలకు అంతరాయం కలిగింది. కానీ విని ఎరుగని వర్షం కురవడంతో లోతట్టు ప్రాంతాలు జలమయమయ్యాయి. తిమ్మంపేట అబ్బాయిగూడెం గ్రామ ప్రజలకు తీవ్ర ఇబ్బందిగా మారింది. వ్యవసాయ పనులకు వెళ్లి వచ్చే మార్గం ఉన్నందున ఇబ్బందులు పడుతున్నారు. తెలుసుకున్న మంగపేట ఎస్ఐ టీవీఆర్ సూరి ఘటనా స్థలానికి చేరుకొని పర్యవేక్షించారు. వరద తీవ్రత ఉన్న సమయంలో కాలువాటు దాటద్దు అంటూ జాగ్రత్తలు తీసుకోవాలని హితవు పలికారు. Reporting SR7TV news reporter Mulugu Eturi Nagaram division reporter Nalleboina Lakshman Dora.
ఇది ఒక్కటే దాటేయండి. మీ కష్టం వృధా అవ్వకుండా చూస్తాం కానీ మేము. మా. రైట్.
గొడుగు ఎక్కడ ఉంది చెప్పు, నేను చెప్తా.
బండి మీద. టైర్, టైర్ ఇగో గీడ ముంగట. అదే.
ఏమైనా బండి చక్కగా వచ్చినప్పుడు లడుకుని కూలితే చికాకు.
అలానే ఉంది.
అలానే ఉంది.
అరే నరసింహరావు.
మా, ఇది, ఇది, ఇది. అరుణ్, అరుణ్.
అటే ఉండు మరి.
పట్టుకో, అది పట్టుకో, ఫోటో పడుతుంది. పట్టుమా ఒకసారి దానికి.
దీనివల్ల చుట్టుపక్కల గ్రామాలైన బాలనగూడెం, అబ్బాయిగూడెం, నీలాద్రిపేట, తిమ్మంపేట గ్రామాలకు రాకపోకలు బంద్ అయింది. కాబట్టి అధికారులు స్పందించి సౌకర్యం కల్పించాలని కోరుతున్నాం.
నువ్వు ఇటురా, నువ్వు ఇటురా. నేను ఇదే చెప్పు.
ఫ్లడ్ పెట్టారు. ఫ్లడ్ పెడతాను తెలియదు.
లేవు దాంట్లో ఇప్పుడు పిల్లర్స్ పోయలే, దాంట్లో ఊసలేదు, మామూలు బెడ్ పోసింది అంతే.
తిమ్మంపేట గ్రామ పంచాయతీ పరిధిలో గల రోడ్డు కలవట్టు నైటు కురిసిన భారీ వర్షములకి రోడ్డు కలవట్టు తెగిపోవడం వలన బాలనగూడెం, నీలాద్రిపేట, అబ్బాయిగూడెం గ్రామ ప్రజలకి ఇబ్బంది కలుగుతుంది. కాబట్టి ప్రభుత్వం వెంటనే దీన్ని తక్షణ సాయం కింద రోడ్డు మరమ్మతు చేయించగలరని మా యొక్క ప్రజల యొక్క విన్నపం.